ఆంధ్ర రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు పార్టీలకు అతీతంగా అందరికీ సంక్షేమ ఫలాలు ఇస్తున్న ఏకైక cmjagan మాత్రమేని విద్యుత్ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నారు. ఈసారి కూడా వైసీపీకి 175కు 175 సీట్లు వస్తాయని ధీమా వ్యక్తం చేశారు. ఇచ్చిన హామీలు నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రి జగన్ మాత్రమే అంటూ కొనియాడారు. శ్రీ సత్యసాయి జిల్లా ఆగలి, రొల్ల, గుడిబండ, అమరాపురం మండలాల కేంద్రాల్లో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కార్యకర్తలందరూ కలిసి విభేదాలు పక్కన పెట్టి పార్టీ గెలుపు కోసం పనిచేయాలని ఆయన కార్యకర్తలను కోరారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కన్వీనరు శ్రీ అంజనేయ గౌడ గారు, మరి స్థానికంగా ఉన్న రాధమ్మ గారు ఎంపీపీ, భూతరాజు గారు జెడ్పీటీసీ, కరుణాకర్ గారు సర్పంచ్, పాత లింగప్ప గారు ఎంపీటీసీ, శివన్న గారు జేసీఎస్ కన్వీనర్, మనకు అనంతపూర్ నుంచి విచ్చేసిన అనంతపూర్ జిల్లా ఉమ్మడి జిల్లా ప్రజా పరిషత్ అధ్యక్షురాలు శ్రీమతి గిరిజమ్మ గారు, మన అభ్యర్థులు ఈర్లింగప్ప గారు, లక్కప్ప గారు, శాంతమ్మ గారు పార్లమెంటుకు, ఈర్లక్కప్ప గారు శాసనసభకు పోటీ చేస్తా ఉన్నారు. కొంతమందికి అపోహలు ఉన్నాయి, ఈ ఈర్లక్కప్పను మళ్ళా మార్చేస్తారేమో అని. మీకు తెలుసు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి. ఒకసారి నిర్ణయం చేస్తే వారు ఎప్పుడు కూడా వెనుకడుగు వేసింది లేదు. కష్టమైన సుఖమైన వారు తీసుకున్న నిర్ణయానికి మేమందరూ కూడా కట్టుబడి పనిచేస్తాం. తప్పకుండా వారి విజయానికి కృషి చేస్తాం. మీరు మీ మండలంలో 42,000 పైచీలకు ఓట్లు ఉన్నాయి. దీంట్లో 20,000 మెజార్టీ తేవాలని చెప్పి మండల ప్రజలందరికీ కూడా నేను కోరుకుంటా ఉన్నాను. ఇలాంటి అవకాశం మీ మండలానికి ఈర్లకప్ప వల్ల వచ్చిందని గుర్తు పెట్టుకోండి అని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను.